ఇల్లు కట్టి చూడు, పెళ్లి చేసి చూడు అన్నారు పెద్దలు. ఆడపిల్లలను పెంచి పెద్ద చేయటం ఓ ఎత్తు అయితే వారికి ఘనంగా పెళ్లి చేసి అత్తగారింటికి సాగనంపటం ఓ తల్లిదండ్రులకు మరో ఎత్తు. ఆడపిల్లను పెళ్లి చేసి వరుడు చేతుల్లో పెట్టిన మరుక్షణం నుంచి తల్లిదండ్రులు గుండెలపై నుంచి ఎంతో బరువును దింపుకున్నట్లుగా ఫీల్ అవుతారు. ఇక కట్న కానుకల విషయానికి వస్తే అవి చట్ట వ్యతిరేకమైనప్పటికీ కూడా ఆ ఆచారం మాత్రం కొనసాగుతూనే ఉంది. ఇక ఓ తండ్రి తన కూతురు పెళ్లికి పెట్టిన కట్న కానుకలకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాను షేక్ చేస్తోంది. ఆ తండ్రి పెళ్లి కొడుకు ఇచ్చిన కట్న వివరాలు తెలిస్తే మీరైనా షాక్ అవ్వాల్సిందే. వీడియో ప్రకారంగా పెళ్లి తంతు అంతా ముగిసింది. ఇక వధూవరులను ఓ చోట కూర్చోబెట్టి ఆమె పక్కన పెద్ద పెద్ద సూట్ కేసులు పెట్టడం జరిగింది. దాని నిండా డబ్బులు, నగలు, ఆస్తి పేపర్లు ఉన్నాయి. ఇక ఓ వ్యక్తి మైక్ పట్టుకుని పెళ్లి కూతురికి ఇచ్చిన కట్నం వివరాలు చెబుతుండడంతో పెళ్లికి వచ్చిన వాళ్ళంతా నోరెళ్లబెట్టి చూస్తున్నారు. వరుడికి కట్నం కింద ఒక పెట్రోల్ పంపు, రెండు వందల పది ఎకరాల భూమి, మూడు కిలోల వెండి, కోటి యాభై లక్షల నగదు, ఒక ఫ్లాట్, అలాగే మొత్తం కలుపుకుంటే పదిహేను కోట్ల అరవై ఐదు లక్షలు ఇస్తున్నట్లుగా మైక్ పట్టుకున్న వ్యక్తి వెల్లడించాడు. దీంతో ఇదంతా విని అక్కడున్న వాళ్లకు దిమ్మ తిరిగింది. ఈ పెళ్లి ఉత్తరప్రదేశ్ రాజధాని లక్నోలో జరిగింది. ఇక దీన్నంతా వీడియోలో తీసిన ఒకరు సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ఎక్స్లో సిజుకా హుజీ అనే ఖాతా నుంచి షేర్ చేశారు. ఇక వీడియో పోస్ట్ అయిన కొన్ని గంటల్లోనే లక్షల మంది దీన్ని చూశారు. అయితే నెటిజన్లు మాత్రం ఈ వీడియోపై సెటైర్ల వర్షం కురిపిస్తున్నారు. అంతగా వరుడిలో ప్రత్యేకత ఏముంది, ఇన్ని కోట్లు ఇస్తున్నారని, ఇక ఈ అబ్బాయికి ఇంత కట్నం వచ్చేలా ఏం చేశాడోనని కామెంట్స్ చేస్తున్నారు. మార్వాడి వివాహంలో కోట్లు కామనే అని మరికొందరు అంటున్నారు. ఇక మరికొందరు వరకట్న చట్టం నిషేధం అంటే ఇదేనేమోనని సెటైర్లు వేస్తున్నారు. దీంతో వరకట్న నిషేధ చట్టంపై చర్చ మొదలైంది. ఇంటర్నెట్లో ఏది ఏమైనా మన దేశంలో పెళ్లి అంటే కట్న కానుకలు కామన్ అన్నది మాత్రం పచ్చి నిజం. ఇక ఉన్నోళ్ళు ఉన్నట్లుగా ఇలా సమర్పించుకుంటుంటే లేనోళ్ళు అప్పో సొప్పో చేసి మరీ కట్నం ఇవ్వటం ఆనవాయితీగా మారిపోయింది.